Vignan గారు, ఇప్పుడు నెక్స్ట్ మూవీ మీరు చూశారు, Pushpa movie two the rule. మీకు ఎలా అనిపించింది? బాగుందా లేదా యావరేజ్గా ఉందా? అంటే ఇప్పుడు మనం బయట కొన్ కొంతమంది ట్విట్టర్లో ఏదైతే వార్ ఏదైతే జరుగుతుందో, ఫ్యాన్ వార్ ఏదైతే జరిగిద్దో, అది కొన్ని ఫ్యాన్ వార్స్ అనేది జరిగింది. I mean mega fan war versus Allu fan war అనేది జరిగింది. సో కొంతమంది బాగుందని అంటున్నారు, కొంతమంది బాగాలేదని అంటున్నారు. మీకు యాక్చువల్గా మీకు ఎలా అనిపించింది?
పుష్ప the rule యాక్చువల్గా సినిమా పుష్ప పార్ట్ వన్ తర్వాత ఎంతోమంది ఎదురు చూసినటువంటి cinema. And part one hit అవ్వడంతో టూ మీద అంచనాలు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. అండ్ ఓవరాల్గా ఈ సినిమా గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ బేసికల్లీ కథ గురించి చెప్పుకుందాం. ఒరిజినల్గా పుష్ప కథ ఏంటి పోతే ఒక సాధారణ వ్యక్తి అసాధారణ స్థాయికి వెళ్తూ ఎదిగిన విధానం అనమాట బేసిక్గా చెప్పాలంటే పుష్ప. అండ్ దాంట్లో పార్ట్లు పార్ట్లుగా సినిమాలు తీస్తున్నారు. పార్ట్ వన్ ఆల్రెడీ వచ్చింది the rise, two the rule, ఇప్పుడు త్రీ ఉంది the rampage. అలా ఫోర్ ఫైవ్ సిక్స్ వరకు దీని ఫ్రాంచైజీ కొనసాగుతూ ఉంటుంది. అందులో భాగంగా మనకు వచ్చింది పార్ట్ టూ. ఆల్రెడీ బర్త్డేకి కాక లాస్ట్ బర్త్డే టైంలో ఒక గ్లిమ్స్ రిలీజ్ చేసినప్పుడు త్రీ మినిట్స్ది, అప్పుడే సినిమా మీద అంచనాలు విపరీతంగా పెరిగిపోయాయి. ఆ తర్వాత ఉగ్రగంగమ్మ జాతర ఎపిసోడ్, దాని గురించి అందరూ మాట్లాడుకోవడం, ఇంకా పాటలన్నీ రిలీజ్ అవ్వడం చూస్తే పుష్ప ఎక్కడికో వెళ్ళిపోయింది. ఐదు చోట్ల ఈవెంట్లు పెట్టారు, ఐదు చోట్ల సక్సెస్.
అవును.
ఇవన్నీ అయిన తర్వాత అంచనాల రేంజ్కి వెళ్ళిపోతే నెక్స్ట్ టికెట్ రేట్లు ఆ రేంజ్లో పెట్టేసరికి ఏదో ఉంది కాన్ఫిడెన్స్ వీళ్ళల్లో, ఏమీ లేకపోతే అంత బెటర్ కదా అన్నట్లుగా అంత ఎత్తుకి అంచనాలు వెళ్ళిపోయాయి. ఇప్పుడు అంచనాల్ని అందుకోవడంలో ఇది సఫలమైందా విఫలమైందా అని మాట్లాడుకుంటే హై హైలీ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో సఫలమైందనే చెప్పుకోవాలి.
ఓకే.
ఎలా అంటే పుష్ప హీరో అందరూ అనుకున్నట్టు స్మగ్లర్ కాదు, it's a hero. సమాజానికి అవసరపడే సినిమాలు తీయడంలో అల్లు అర్జున్ ఎప్పుడూ ముందుంటాడు. అలాగే ఇందులో కూడా ఒక మంచి మెసేజ్ ఉంది. భార్యాభర్తలు ఎలా ఉండాలో చెప్పారు, తల్లికి కొడుకు ఎలాంటి గౌరవం ఇవ్వాలో ఇందులో చెప్పాడు. అండ్ ఒక మనిషి ఎదుగుదలలో వచ్చే ఈగో క్లాషెస్ వాటి గురించి కూడా దీంట్లో పుష్కలంగా ఉన్నాయి. ఆడపిల్లలతో మగవాళ్ళు ఎలా ప్రవర్తించాలి అనేది ఈ సినిమాలో ఉంది. నిజంగా ఈ సినిమా చూస్తే ఆడవాళ్ళని గౌరవిస్తారు. ఎవరైనా సరే జాకెట్ చింపే వాళ్ళు ఉంటారు కదా, భయపడతారు ఒకటికి రెండు సార్లు, అమ్మో ఆడపిల్ల అని.
ఓకే.
ఆ రేంజ్లో ఉంది సినిమా. చెప్పాలి అంటే మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా. ఓవరాల్గా పుష్ప ఇది జస్ట్ ఒక ఈ దీనికి వీళ్ళు తీసుకున్న ఎంచుకున్న అంశం ఏంటంటే ఒక ఈగో క్లాష్ వల్ల సినిమా అంతా చేంజ్ అయిపోయింది. వెళ్తే ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే, పెళ్ళాం అడిగితే చెప్పండి అట్లా సీఎం గారి దగ్గర కలిసి వస్తాను, ఈయన తీసుకెళ్తాను అన్నాడు. అవునా సీఎం గారిని కలుస్తున్నావా నువ్వు, ఓ ఫోటో దేవయ్యా అక్కడ తగిలించుకుంటా, నాకు గుర్తుంటుంది మా ఆయన సీఎంతో ఫోటో దిగాడని నలుగురు చెప్పుకుంటాను నన్ను. ఈయన వెళ్ళి సీఎంని ఫోటో అడిగితే చీ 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 మీతో నేను దిగేది ఏంటి, నువ్వు ఒక స్మగ్లర్వి, నేను పెద్ద రాజకీయ నాయకుడిని, మీరు మాకు ఫండ్స్ ఇవ్వడానికే పనికొస్తారు కానీ కూడా ఫోటోలు దిగడానికి పనికిరాడని ఆయన చెప్పడం. ఆ ఈగో వల్ల పుష్ప ఏం చేశాడు? సీఎంనే మార్చేశాడు.
హ్మ్.
అది అంటే పుష్ప స్థాయిని ఈ సినిమాలో ప్రొజెక్ట్ చేశారు. బయట కూడా నిజంగా అంటే అట్లా ఈ సినిమా చూడు, ఆ మంత్రి ఏంటి ఈ మంత్రి ఏంటి తొక్కలోది, సీఎం అవుతావా చెప్పు, నిన్ను నేను సీఎంని చేసేస్తా, సీఎం కావాలంటే ఏం కావాలి, నీ డబ్బులు కావాలి, దాని ఏముంది నేను తెచ్చేస్తా.
హ్మ్.
దానికోసం ఆయన శ్రమించి తీసుకొచ్చి తర్వాత ఈ సీఎం ఫోటో ఇవ్వను అన్నాడు. ఇంకొకరిని సీఎం చేసి వాళ్ళ ఇంటికి భోజనానికి పిలిపించుకొని మరీ ఫోటో దిగాడు.
హ్మ్.
అప్పుడు ఆ ఫ్రేమ్ కట్టించుకుంది.
హ్మ్.
అట్లా ఈ విధంగా ఈ సినిమాని మలుచుకోవడం జరిగింది. అండ్ ప్రతి క్యారెక్టర్కి ఒక ఇంపార్టెన్స్ ఉంది. Each and every character performed well. And Pushpa అయితే వన్ మ్యాన్ షో అని చెప్పుకోవచ్చు. శ్రీవల్లికి ఇచ్చిన ఎపిసోడ్ నిజంగా చాలా బాగుంది. తల్లి పాత్ర కానీ బామ్మ పాత్రలు వాళ్ళు కూడా బాగానే చేశారు. ఇక్కడ ఫస్ట్ హాఫ్ ఫస్ట్ పార్ట్ని నరేట్ చేసిన కేశవ సెకండ్ పార్ట్ని నరేట్ చేయాల, ఒక క్యారెక్టర్ లాగే ఉన్నాడు.
హ్మ్.
అనసూయకి మంచి స్కోప్ దొరికింది, బాగా చేసింది. సునీల్కి అసలు స్కోప్ లేదు క్యారెక్టర్కి, సో అసలు డైలాగ్స్ కూడా తక్కువ. షెకావత్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇరగదీశాడని చెప్పుకోవాలి.
హ్మ్. సార్, ఇప్పుడు షెకావత్ గారి గురించి వచ్చినట్లయితే ఫహద్ గారిది ఆహ్, స్క్రీన్ టైమ్ అనేది తక్కువగానే, ఇంకోటేంటంటే ఆయనదొక కామెడీ రోల్‌గా మార్చారన్నట్టుగానే ఉంది కదా!
అది రాసిన రాసిన దద్దమ్మ ఎవడో నాకు తెలియదు, కానీ సినిమా చూస్తే వాడు రాసిన వాడు బాగుండేది, ప్రామిస్.
సీరియస్ రోల్‌గా ఉంటే ఇంకా చాలా బాగుండేదని. హ్మ్.
సినిమా అంతా షెకావత్తే ఉన్నాడు.
హ్మ్. అంటే ఒక కామెడీ రోల్‌గా ఉంది అని
ఫస్ట్ కామెడీ అలా డిజైన్ చేశారు, దానికి కామెడీ అనిపించింది.
దాన్ని ఇంకా కొంచెం సీరియస్‌గా ఉంటే చాలా బాగుండేదని చెప్పారు.
అది సి పుష్ప ప్రోడక్ట్ సుకుమార్ది. షెకావత్ ఎలా ఉండాలో డిసైడ్ చేసేది సుకుమార్. వీళ్ళందరూ ఎవడు ఇలా ఉంటే బాగుండు అలా ఉంటే బాగుండు అని చెప్పడానికి, అంటే వీడికి ఎలా నచ్చితే అలా తీసేస్తారా, ఆడి క్యారెక్టర్ అలా పెట్టేస్తారా, అట్లా ఏం ఉండదు కదా.
ఓకే. హ్మ్.
సుకుమార్ ప్రోడక్ట్ అది. నెక్స్ట్ అలాగే షెకావత్కి మంచి స్క్రీన్ స్పేస్ ఉంది. ఎలా అయితే పుష్ప అవన్నీ ఎక్కడైతే ఎండ్ అయిందో, ఏ ఈగోతో ఎండ్ అయిందో, సెకండ్ పార్ట్ కూడా అదే ఈగోతో ఎండ్ అయింది, మళ్ళీ షెకావత్తోనే ఎండ్ అయింది.
హ్మ్.
ఇది ఓవరాల్ జరిగింది. అలా పార్ట్ త్రీకి ఇచ్చారు lead. Part three the rampage, దాంట్లో విజయ్ దేవరకొండ ఉంటాడు పుష్పకి విరోధిలాగా.
ఓకే.
అది నెక్స్ట్ ఇంకా ఉంటా ఉంటాయి, ఇది ఫ్రాంచైజీ కొనసాగుతూ ఉంటుంది ఇలా. అండ్ సాంకేతిక వర్గం గురించి మాట్లాడుకుంటే Devi Sri Prasad backbone for the cinema అని చెప్పుకోవాలి.
హ్మ్.
ప్రతి ఎలివేషన్ని ఆ ఎలివేషన్ అంతగా ఎలివేట్ అవ్వడానికి కారణం దేవిశ్రీ.
హ్మ్.
ఎలివేషన్కే ఎలివేషన్ ఇచ్చాడు మ్యూజిక్తో. అండ్ అలాగే డైరెక్టర్ ఎంచుకున్న కథ, తీసుకున్న విధానం, ఎవ్రీథింగ్ వాజ్ పర్ఫెక్ట్. మంచి మెసేజ్ ఓరియంటెడ్ కథ. అండ్ పుష్ప ఏంటి ఫస్ట్ పార్ట్లో ఇలా ఎందుకుంటాడు పుష్ప, వాడికి ఇంటి పేరు లేదు అనే దానికి స్ట్రెస్లోకి వెళ్ళిపోయి అలా అయిపోయింది.
ఓకే.
ఇక్కడ పుష్ప తన ఇంటి పేరు సంపాదించుకొని ఆ స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతాడు, భుజం బాగుపడుతుంది పుష్పది, దీంట్లో సెట్ అయిపోద్ది. ఇట్లాంటి కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ అంశాలన్నిటితో ఈ సినిమా. అండ్ రష్మిక ఫస్ట్ హాఫ్లో చాలా ఇన్నోసెంట్ గర్ల్లా ఉంది, ఇక్కడ కొంచెం విజృంభించేసింది. ఇట్లా ఇంకా శ్రీలీల గురించి ఎంత చెప్పినా తక్కువే. సాంగ్లో తన పర్ఫార్మెన్స్ మీరు జస్ట్ లిరికల్ వీడియోలో చూసారు, కానీ తెరపైన చూస్తుంటే ఆ స్టెప్స్ చూస్తే నెక్స్ట్ లెవెల్ అసలు.
హ్మ్. ఓకే.
ప్రతి సాంగ్ కూడా సందర్భానుసారం ఉంది, చక్కగా ఉంది, నీట్గా ఉంది.
అన్నీ బాగున్నాయి. క్లైమాక్స్ తీసిన విధానం కూడా బాగుంది. ప్రీ క్లైమాక్స్ ఫైట్ బాగుంది. ఓవరాల్గా సినిమా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ప్రతి ఒక్క ఫ్యాన్కి, సినీ అభిమానులందరికీ మెప్పిస్తుంది. నన్ను అడిగితే ఇంత ఇంత చిన్న పిల్లల నుంచి పెద్ద ముసలోళ్ళ వరకు అందరూ కలిసి చూసే, ఎంజాయ్ చేసే సినిమా పుష్ప.
అంటే ఫ్యామిలీ షో అని అంటారు.
కంప్లీట్ ఫ్యామిలీ సినిమా ఇది.
ఓకే.
అది.
విజ్ఞాన్ గారు, ఓవరాల్గా అవుట్ ఆఫ్ ఎంత రేటింగ్స్ ఇస్తారు మీరు?
ఈ సినిమాకి నేను ఇచ్చే rating four point five by five. ఆ పాయింట్ ఫైవ్ కూడా ఎందుకు తగ్గించా అంటే కొన్ని మెడలు కొరికేవి, ఆ, ఇట్లా రక్తపాతం ఎక్కువ, ఇట్లాంటి కొంచెం ఇబ్బందికర అంశాలు ఉన్నాయి. అంతకు మించి దీంట్లో అసలు మైనసే లేదు.
ఓకే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.